ఎన్టీఆర్ చేసిన పనికి దెబ్బకి దిగొచ్చారట ప్రధాని మోదీ. ఎన్టీఆర్ మజాకానా? జూనియర్ ఎన్టీఆర్ కున్న ఇంటర్నేషనల్ లెవెల్ పాపులారిటీ గురించి ఎవరైనా చెప్పాల్సిన అవసరం లేదు, వేరే లెవెల్. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ని చూడడానికి మరి పీఎం మోదీ సైతం దిగొచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ పాపులారిటీని చూసి దిగొచ్చిన మోడీ తనకి ఎన్డీఏకి సపోర్ట్ చేయాల్సిందిగా ఆయన్ని కోరినట్టుగా తెలుస్తోంది. సో తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ హవా కొనసాగాలంటే జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఒక టాప్ స్టార్ తోడుండాలని ఆయన నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఒక వ్యక్తి తనకి తోడుంటే రాష్ట్రంలో ఎన్నో సంచలనమైన విషయాలు చేయొచ్చని ఆయన నిర్ణయించుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బీజేపీ వస్తే ఎన్టీఆర్ సపోర్ట్ ఉంటే, ఎన్టీఆర్ ప్రచారం చేస్తే ఎన్టీఆర్ అభిమానులందరూ ఆయన కోట్లేస్తారు కదా. ఎలాగో తెలుగుదేశం పార్టీలో ఆయన వెళ్ళడం లేదు, సినిమాలు చేసుకుంటున్నారు. కాబట్టి మరి తనకు అనుకూలమైన ప్రదేశాల్లో తెలుగుదేశం పార్టీకి కాకుండా బీజేపీకి సపోర్ట్ చేయాలని ఆయన్ని కోరడానికే పీఎం మోదీ వచ్చినట్టుగా తెలుస్తోంది. స్వయంగా పీఎం మోదీ తన కోసం వచ్చేసరికి ఖచ్చితంగా రాజకీయాల గురించి అని తెలిసి ఫిక్స్ అయిపోయారట ఎన్టీఆర్. దీంతో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ప్రస్తుతం వాటి గురించి ఆలోచించారట. ఇంత పాపులారిటీ పెట్టి ఇంత పబ్లిసిటీ ఉన్నటువంటి నువ్వు మరి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే మంచి ప్రభుత్వం వస్తుంది, మంచి నాయకులు వస్తారని ఆయన్ని కన్విన్స్ చేశారట. ఎన్టీఆర్ పాపులారిటీని చూసి ఒక దేశ ప్రధాని నేరుగా వచ్చి తనని సపోర్ట్ చేయమని అడుగుతున్నారంటే that is our dynamic hero N T R. ఇక ఎన్టీఆర్ సినిమా విషయానికి వస్తే ఎన్టీఆర్ దేవర సినిమాలో నటిస్తున్నారు. సో ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా సినిమాని మనకి సమ్మర్ కి రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతోంది.